అందరికీ నమస్కారం. అదొక పల్లెటూరు. రామయ్య తన గడప ముందు కంగారు కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఎందుకంటే పెళ్ళైన చాలా సంవత్సరాల తర్వాత తన భార్య గర్భవతి అయ్యింది. ఈరోజు తనకి పురిటి నొప్పులు స్టార్ట్ అయ్యాయి. పుట్టబోయే బిడ్డ కోసం ఎదురు చూస్తూ రామయ్య వరండాలో తిరుగుతూ ఉన్నాడు. ఇక లోపల నుంచి ఒక చంటి బిడ్డ ఏడుపు వినిపించింది. బయటకు వచ్చిన ఒక ఆమె తనకి 12 ఆడబిడ్డ పుట్టిందని చేతిలో పెట్టింది. రామయ్య బిడ్డను చూడగానే ఎంతో పొంగిపోయాడు. తనని ఈ దేశానికి ఉపయోగపడే అధికారిగా తయారు చేయాలని ఆ రోజే నిర్ణయించుకున్నాడు రామయ్య. కానీ ఊర్లో వారందరూ రామయ్యకు ఆడబిడ్డ పుట్టిందని, ఇక రామయ్య కష్టాలు ఎప్పటికీ తీరవని అంటూ ఉండేవారు. రామయ్య ఆ ఊర్లోనే ఉన్న ఇటుకల బడ్డీలో పగలంతా పనిచేస్తూ ఆ ఇటుకల బడ్డీ యజమాని దగ్గర వాచ్మెన్గా రాత్రులు పనిచేస్తూ ఉండేవాడు. కానీ చాలా కాలం తర్వాత బిడ్డ పుట్టడం వల్ల తన భార్య ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింది. రామయ్య కూతురికి ఏడాది నిండకముందే భార్య చనిపోయింది. రామయ్య బంధువులు ఎంత చెప్పినా రామయ్య రెండో వివాహం చేసుకోలేదు. తన బిడ్డని ఒక ప్రయోజకురాలుగా చూడడమే తన ధ్యేయమని, దానికోసం ఎంతైనా కష్టపడతానని అంటూ ఉండేవాడు. ఊర్లో వాళ్ళందరూ రామయ్యను కూతురిపై చూపుతున్న ప్రేమకి తనని అధికారి ఎలా చేస్తాడు అంటూ హేళన చేస్తూ ఉండేవారు. ఎంత చదివించినా ఆడపిల్లను మరొక ఇంటికి పంపించాల్సిందే, రామయ్య వల్ల అయినా అస్సలు కాదది. ఎందుకంటే కూలి పని చేస్తూ వాచ్మెన్గా పనిచేస్తున్న రామయ్య తన కూతుర్ని అధికారిగా ఎలా తయారు చేయగలడు? పైగా ఇదొక మారుమూల గ్రామం, ఈ ఊరికి కనీసం బస్సు సౌకర్యం కూడా లేదు అంటూ హేళన చేస్తూ ఉండేవారు. ఆ ఊర్లో పక్కనే 5 కిలోమీటర్లు నడిచి వెళ్తేనే కానీ హై స్కూల్ లేదు. ఆ ఊర్లో ప్రాథమిక పాఠశాల మాత్రమే ఉంది. రామయ్య మొదటిగా తన కూతుర్ని ఆ పాఠశాలలో చేర్పించాడు. 5వ తరగతి వరకు చదివించాడు. తన కూతుర్ని హై స్కూల్కి పక్క ఊర్లో 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న హై స్కూల్లో జాయిన్ చేశాడు. ఆ ఊర్లో ఎవ్వరూ కూడా అంత దూరం వెళ్ళి చదువుకోవటం లేదు. రామయ్య కూతురు మాత్రమే అలా వెళ్తుంది. రామయ్య తన కూతుర్ని చదువు పేరుతో విచ్చలవిడిగా వదిలేశాడని భయం చెప్పటం లేదని అందరూ రామయ్య ముందే మూతులు కొరుక్కునేవారు. రామయ్య మాత్రం తను ఇటుకల బడ్డీలో సంపాదించిన సొమ్ముని, అదేవిధంగా రాత్రులు వాచ్మెన్గా పనిచేసాక వచ్చిన జీతాన్ని ఒక పక్కన పోగేస్తూ కూతురి భవిష్యత్తు కోసం ఆలోచిస్తూ ఉండేవాడు. అలా రామయ్య కూతురు 10వ తరగతిలో ఆ మండలానికే ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. అలా పాస్ అయిన రామయ్య కూతుర్ని ఆ స్కూల్ వాళ్ళు సన్మానించి తర్వాత చదువుల కోసం అడగ్గా రామయ్య తనకేమీ తెలియదని వాళ్ళనే సలహా అడుగుతాడు. అప్పుడు ఆ స్కూల్ హెడ్ మాస్టర్ సహృదయంతో పట్టణంలో ప్రభుత్వ కాలేజీ గురించి చెప్తాడు. అంతేకాదు, తనని దగ్గరుండి జాయిన్ చేస్తానని, కాకపోతే ఇప్పుడున్న దానికన్నా కాస్త ఎక్కువ ఖర్చు అవుతుందని చెప్తాడు. కానీ రామయ్య అది భరించగలడో లేడో అన్న ఒక అనుమానం ఆ హెడ్ మాస్టర్ కూడా వస్తుంది. కానీ రామయ్య మాత్రం ఎలాంటి ఆలోచన లేకుండా అంగీకరిస్తాడు. తన తండ్రి తన కోసం ఆలోచించే విధానానికి ఆ కూతురు మనసులోనే చాలా ఆనందపడుతూ ఉంటుంది. తండ్రి అనుకున్నట్లే తను చదవాలని నిర్ణయించుకుంటుంది. అలా ఇంటర్లోనే తను చాలా చురుగ్గా చదువుకుంటుంది. తన యొక్క మేధావితనానికి లెక్చరర్లు సైతం ఆశ్చర్యపోతారు. అప్పుడే తను అధికారి కావాలి అంటే సివిల్స్ చదవాలని, సివిల్స్ పాస్ అయితే సమాజాన్ని మార్చే అధికారి కావచ్చని తెలుసుకుంటుంది. ఇక సివిల్స్పై ఫోకస్ పెడుతుంది. తనకి తెలిసిన లెక్చరర్స్ను దాని గురించి అడిగి తెలుసుకుంటుంది. అదేవిధంగా లైబ్రరీలో ఉన్న పుస్తకాలను ఇంటికి తెచ్చుకొని తను రెగ్యులర్గా చదువు పూర్తయిన తరువాత సివిల్స్ గురించి కూడా కొంచెం కొంచెం చదువుతూ ఖాళీ సమయాల్లో వాటిపై ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. అలా డిగ్రీ ఫైనల్ ఇయర్కు వస్తుంది రామయ్య కూతురు. ఒకరోజు రామయ్య కూతురు చాలా విచారంగా ఉంటుంది. ఎందుకంటే సివిల్స్కి ఢిల్లీ వెళ్లాల్సిన పరిస్థితి. కానీ తన తండ్రి అంత ఖర్చు పెట్టలేడని ఆమెకి తెలుసు. ఇక తన కల నెరవేరదని, చివరి మెట్టు వరకు వచ్చి ఆఖరి మెట్టు ఎక్కలేకపోతున్నానని తన ఆర్థిక పరిస్థితికి తనను తానే తిట్టుకుంటుంది. అంతేకాదు, తండ్రి చిన్నప్పటి నుంచి తనపైన పెట్టుకున్న నమ్మకాన్ని తీర్చలేనని తన తండ్రిని చూసి బాధపడుతుంది. అలా 2 రోజులు ఎవరితోని మాట్లాడుకుంటా ఒక గదిలో ఉండిపోతుంది. అంతా గమనించిన రామయ్య రాత్రి భోజనం తర్వాత తనను దగ్గర తీసుకొని తన చేతిని తన చేతిలో పెట్టుకొని, ఏమైందమ్మా, ఎందుకు అలా ఉన్నావు, ఏం జరిగింది, ఈ నాన్నకు చెప్పు, ఈ నాన్న ఉన్నంతకాలం నీ మొహంలో అంత బాధ చూడలేడు ఈ నాన్న అని అంటాడు. అప్పుడు ఆ కూతురు ఇలా చెప్తుంది, నాన్న నాకు చదువు పూర్తయిపోతుంది, ఇక నేను ఏదైనా ఉద్యోగం చూసుకుంటా అని చెప్తుంది. అప్పుడు రామయ్య, వద్దు తల్లి, నువ్వు ఒక అధికారివి కావాలి, చిన్న చిన్న ఉద్యోగాలు నీకొద్దు, చిన్నప్పటి నుంచి నీ కోసం నేను కష్టపడిందంతా నిన్ను అధికారిగా చూడాలని, నువ్వు ఎప్పుడు పుట్టావో, ఎప్పుడైతే తీసుకొచ్చి నా చేతిలో పెట్టారో ఆ రోజే నేను నిన్ను అధికారిని చేయాలని నిర్ణయించుకున్నా. దానికోసం ఎన్నో కలలు కన్నా, ఎంతో కష్టపడ్డాను. నా కష్టం నీకు తెలియకూడదని ఎప్పుడూ నీకు చెప్పలేదు అంటాడు రామయ్య. అప్పుడు రామయ్య కూతురు, నాన్న నువ్వు చెప్పకపోయినా నువ్వు ఎంత కష్టపడ్డావో, నువ్వు నాపై ఎన్ని ఆశలు పెట్టుకున్నావో నాకు తెలుసు. కానీ ఇకపై నేను చదవాలి అంటే చాలా మొత్తంలో ఖర్చు అవుతుంది, దానికి మన ఆర్థిక పరిస్థితి సరిపోదు. అందుకే నేను ఏదైనా ఉద్యోగం చూసుకొని కాస్త సంపాదించి తర్వాత నువ్వనుకున్నట్లే ఖచ్చితంగా అధికారిని అవుతా నాన్న అని చెప్తుంది. రామయ్య మాత్రం అలా వద్దని, తన అధికారి అయ్యే వరకు కూడా తన కష్టం మీద అవ్వాలని, ఇక దాని గురించి ఆలోచించొద్దని కూతురికి చెప్పి తను వాచ్మెన్ ఉద్యోగానికి వెళ్ళిపోతాడు. అలా రాత్రంతా రామయ్య తీవ్రంగా ఆలోచిస్తాడు తన కూతురు గురించి. ఆలోచించిన తర్వాత ఉదయాన్నే తను పనిచేస్తున్న యజమాని దగ్గరకు వెళ్ళి తన ఇంటిని అమ్మబోతున్నానని చెప్తాడు. దానికి యజమాని, రామయ్య అలా చెయ్యొద్దు, నీకున్నదా ఇల్లు ఒకటే, ఎలాంటి ఆస్తి లేదు, పైగా పెళ్ళిడికి వచ్చిన కూతురు ఉంది, ఆ ఇంటిని కూడా అమ్మేస్తే నీ కూతురుతో ఎక్కడుంటావు, అలాంటి పని చేయకు అని అంటే రామయ్య విషయం మొత్తం చెప్తాడు. తన కూతుర్ని అధికారిని చేయడమే తన జీవిత ఆశయమని, ఈరోజు నా చేతిలో అంతకు తగ్గ డబ్బు లేదని, అందుకే నాకున్న ఒక్క ఆస్తి ఆ ఇల్లే, దాన్ని అమ్మేసి నా కూతుర్ని ఢిల్లీ పంపించాలని నిర్ణయించుకున్నానని చెప్తాడు. రామయ్యకు తన కూతురి పట్ల ఉన్న ప్రేమను, అదేవిధంగా తన యొక్క బలమైన ఆకాంక్షకు ఆ యజమాని సైతం చలించిపోతాడు. అనుకున్న దానికంటే కాస్త ఎక్కువే డబ్బులు ఇచ్చి రామయ్యను ఆదుకుంటాడు యజమాని. అంతేకాదు, రామయ్య ఇకపై వాచ్మెన్గా చేస్తూ వచ్చిన జీతంలో కొంత డబ్బును మినహాయించుకొని ఆ ఇంట్లోనే ఉండడానికి ఒప్పుకునేలా ఒప్పందం కూడా చేసుకుంటాడు. ఇక ఆ డబ్బులు తీసుకొచ్చి కూతురికి ఇచ్చి, చూడమ్మా, నీ బ్యాంకు ఖాతాలో ఈ డబ్బులు వేసుకొని ఢిల్లీ వెళ్ళి జాగ్రత్తగా చదువుకో, అదేవిధంగా నీ బ్యాంకు ఖాతా నెంబర్ కూడా నాకు ఇయ్యు, నాకు వీలున్నప్పుడు షావుకారు గారి సహాయంతో నీకు కాస్త సొమ్మును పంపిస్తాను అంటాడు. రామయ్య కూతురు రామయ్య తెచ్చిన డబ్బును చూసి ఆశ్చర్యపోతుంది. నాన్న, ఎంత డబ్బు మీకు ఎక్కడిది, ఎందుకు అప్పు చేశారు, తర్వాత ఈ అప్పుని ఎలా తీర్చగలరు, మన తాత మించి అప్పు చేయడం సరైనది కాదు నాన్న అని అంటే రామయ్య, అమ్మా నువ్వు దీని గురించి మర్చిపో, నువ్వు కేవలం చదువుకుని పైనే దృష్టి పెట్టు, నువ్వు ఒక అధికారిగా తిరిగి రావాలి, అప్పటి వరకు ఈ తండ్రిని చూడడానికి కూడా రావద్దు, నీకు ఏ కష్టం వచ్చినా యజమాని ఇంటికి ఫోన్ చెయ్యు, ఆయన నాకు చెప్తారు అని చెప్తాడు రామయ్య. అలా కూతురికి బుద్ధులు చెప్పి ఢిల్లీ వెళ్ళడానికి ట్రైన్ ఎక్కిస్తాడు. అలా వెళ్ళిన రామయ్య కూతురు తండ్రి మాటలను, అదేవిధంగా తను ఏ స్థితి నుంచి అయితే ఈ సివిల్స్ చదవడానికి వచ్చిందో ప్రతిరోజు గుర్తు తెచ్చుకుంటూ సివిల్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటుంది. 6 నెలల్లో సివిల్స్ ఎగ్జామ్ వస్తుంది. కానీ ఆ ఎగ్జామ్లో తను ఉత్తీర్ణత కాలేదు. అలా తనతో పాటు వచ్చిన చాలామంది ఇక తమ వల్ల కాదని వెళ్ళిపోతారు. రామయ్య కూతురు తీవ్ర ఆందోళన చెందుతుంది. తను అధికారిని అయితేనే గాని ఇంటికి రావద్దన్న రామయ్య మాటలను పదే పదే గుర్తు చేసుకుంటుంది. ఎలాగైనా సరే సివిల్స్ సాధించాలని పట్టుపట్టిన విక్రమార్కుల్లా ప్రయత్నం చేస్తుంది. మరో 6 నెలల్లో సివిల్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఏదైనా ఈ 6 నెలల్లో తన జీవితాన్ని నిర్ణయించేదని అనుకుంటుంది. రామయ్య తనని ఢిల్లీ పంపిస్తూ ఒక మాట చెప్తాడు. అదేంటంటే, అమ్మ, నువ్వు పుట్టినప్పుడు వీళ్ళందరూ నిన్ను ఆడపిల్లని, ఆడపిల్లకు చదువెందుకని హేళన చేస్తూ ఉండేవారు. నువ్వు గనక ఒక అధికారినివై వస్తే ఈ గ్రామంలో ఉన్న మరికొంతమంది అమ్మాయిలకు ఆదర్శంగా మిగులుతావు. అలా కాకుండా వస్తే కొంతమంది తండ్రులకు గుణపాఠంగా చూపిస్తారు అంటూ చెప్తాడు. ఆ మాటలనే తను గుర్తుంచుకుంటూ చదువుకుంటుంది. ఆ మాటలనే పదే పదే తలుచుకుంటూ ఉంటుంది. పగలంతా క్లాసులు వింటూ ఉండేది. రాత్రులు దానికి సంబంధించిన విషయాలను నేర్చుకుంటూ ఎప్పటికప్పుడు రివిజన్ చేసుకుంటూ సివిల్స్ ఎగ్జామ్స్కి సన్నిద్ధం అవుతుంది. మరో 6 నెలల్లో వచ్చిన సివిల్స్లో టాపర్గా నిలుస్తుంది. ఇక తన తండ్రిని చూడడానికి ఊరు బయలుదేరుతుంది. తను ట్రైన్ దిగి ఇంటికి వెళ్తూ ఉండగా ఒక హృదయ విదారకరమైన దృశ్యం చూస్తుంది. అదే రైల్వే స్టేషన్ మెట్ల పక్కన తన తండ్రి ఒక నొత్తలబడిన ఇత్తడి గిన్నెలో నుంచి డబ్బులను లెక్క పెడుతూ మరో సంచిలో వేస్తూ ఉంటాడు. అది చూసిన రామయ్య కూతురు అక్కడే కుప్పకూలిపోతుంది. దగ్గరకు వెళ్ళి తండ్రి చేయి పట్టుకొని, నాన్న ఏంటి మీరు ఇలాంటి పొజిషన్లో అని అంటే ఆ తండ్రి ఆ కూతుర్ని చూసి గట్టిగా పట్టుకొని ఏడుస్తాడు. వచ్చావా తల్లి, నిన్ను చూడ్డానికే నేను ఇంకా ప్రాణాలతో బ్రతుకున్నాను అని అంటాడు. అప్పుడు రామయ్య కూతురు, నానా ఏమైంది, మీరేంటి ఇలా స్టేషన్లో చిల్లర లెక్క పెట్టుకోవడం ఏంటి అని అంటే రామయ్య తన కూతురు వెళ్ళిపోయిన తర్వాత జరిగిన విషయాన్ని చెప్పి బాధపడతాడు. అమ్మా, నువ్వు సివిల్స్ చదవడానికి ఢిల్లీ వెళ్ళిపోయిన తర్వాత నాకు ఇటుక బడ్డీల్లో ఒక ప్రమాదం జరిగింది. దానివల్ల నా కాలుకి తీవ్ర గాయాలయ్యాయి. దాంతో ఇటుక బడ్డీలో నుంచి నన్ను పనిలో నుంచి తీసేశారు. అంతేకాదు, రాత్రులు చేసే వాచ్మెన్ ఉద్యోగం నుంచి కూడా యజమాని తీసేశారు. ఇక పనిలో నుంచి తీసేశారు కాబట్టి అద్దె డబ్బులు కట్టలేక ఇంటిని కూడా యజమాని స్వాధీనం చేసుకున్నారు. అందుకే నీకు ఏ పని చేయలేని స్థితిలో ఉన్నాను. ఇతరులపై ఆధారపడకూడదని ఇలా స్టేషన్లో భిక్షం ఎత్తుకుంటూ నా పోషణకు తగ్గట్లు కాస్త డబ్బులను ఖర్చు పెట్టి మిగతావన్నీ ఇలా వెనకేస్తూ అప్పుడప్పుడు నీకు పంపిస్తూ ఉన్నాను అని చెప్తాడు. అలాంటి పరిస్థితుల్లో కూడా తన తండ్రి తన కోసమే ఆలోచించడాన్ని చూసిన ఆ కూతురు చాలా బాధపడుతుంది. నాన్న, నీలాంటి తండ్రి నాకు దొరికినందుకు నిన్ను నేను చాలా అదృష్టవంతురాల్ని, చాలా ఆనందపడుతున్నాను. ఏం చేసినా సరే మీ రుణం తీర్చుకోలేను. నువ్వు అనుకున్నట్లే నేను సివిల్స్లో టాపర్గా నిలిచాను. మరో 6 నెలల్లో నా ట్రైనింగ్ పూర్తవుతుంది. తర్వాత నన్ను అధికారినిగా ప్రభుత్వం నిర్ణయిస్తుంది. కానీ అప్పటి వరకు నేను మిమ్మల్ని నాతో తీసుకువెళ్ళలేను అంటూ తన ఊరు తీసుకువెళ్ళి యజమానికి విషయమంతా చెప్పి తన తండ్రికి కొద్ది రోజులు తన ఇంట్లోనే ఉండే అవకాశం ఇమ్మని అనుమతి తీసుకుంటుంది. దానికి తగ్గ డబ్బును కూడా తను చెల్లిస్తానని చెప్పి కాస్త డబ్బును ఆ యజమానికి ఇచ్చి ఆ ఇంటిని తీసుకొని ఆ ఇంట్లోనే పెడుతుంది. అంతేకాదు, తన తండ్రిని బాగోగులు చూసుకోవటానికి అదే ఊర్లో నమ్మకస్తుని తీసుకొచ్చి తన తండ్రిని అప్పగిస్తుంది. నానా, మీరేమి భయపడొద్దు, భవిష్యత్తు కోసం ఆందోళన చెందొద్దు, నా కోసం బెంగపడొద్దు. నేను మరో 6 నెలల్లో ట్రైనింగ్ పూర్తి చేసుకొని మీ దగ్గరకు వస్తాను. మిమ్మల్ని నాతో పాటు తీసుకువెళ్తాను. అప్పటి వరకు మీరు ఇక్కడే ఉండండి. మిమ్మల్ని చూసుకోవటానికి ఒక వ్యక్తిని కూడా నియమించాను.
ఎవరు కూడా మిమ్మల్ని డబ్బుల కోసం కానీ మరే విషయం కోసం కానీ ఇబ్బంది పెట్టరు అని తండ్రికి ధైర్యాన్ని చెప్పి ఆమె ట్రైనింగ్కి వెళ్తుంది. అలా వెళ్ళి 6 నెలల్లో తన ట్రైనింగ్ పూర్తి చేసుకొని తర్వాత గవర్నమెంట్ వారు ఆమెకి ఒక ఊర్లో పోస్టింగ్ కూడా ఇచ్చి తను ఉండడానికి బంగ్లా, కారు, పని వాళ్ళను కూడా నియమిస్తుంది ప్రభుత్వం. ఇక తండ్రి దగ్గరకు అదే కారులో వస్తుంది. ఆ కూతురు అలా కారులో రావడాన్ని చూసిన తండ్రి ఎంతో ఆనందపడతాడు. నాన్న, మీరు ఇక్కడ ఉండాల్సిన పని లేదు, నాతో పాటు వచ్చేయండి అంటూ తన తండ్రిని, తన తండ్రికి సాయం చేసిన వ్యక్తిని కూడా తనతో పాటు ఆ బంగ్లాకు తీసుకువెళ్తుంది. తండ్రికి అన్ని సౌకర్యాలతో ప్రతిరోజు సపర్యలు చేస్తూ ఉంటుంది. ఇక తర్వాత తను అధికారిగా నియమించిన తర్వాత కనీసం రోడ్డు కూడా లేని తన ఊరికి రోడ్డు వేయిస్తుంది. వాటర్ సప్లైకి ట్యాంకులు కట్టిస్తుంది. స్కూలు బాగు చేయించడమే కాకుండా ప్రైమరీ స్కూల్గా ఉన్న ఆ స్కూల్ని హై స్కూల్గా చేసినందుకు పర్మిషన్లు కూడా తెప్పిస్తుంది. అలా ఊరికి కూడా మేలు చేస్తుంది. చిన్నప్పుడు అందరూ ఆడపిల్లకు చదివేందుకు అన్నవాళ్ళు, అదేవిధంగా యజమాని కూడా ఆమెను ఒక మంచి సమయంలో ఆ ఊరికి పిలిచి సన్మానం చేస్తారు. రామయ్య అదంతా చూసి ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటాడు. అప్పుడు తన చెప్పిన మాటలు, తన తండ్రి యొక్క త్యాగాన్ని విన్న వాళ్ళందరూ కన్నీళ్లు తెచ్చుకుంటారు. తర్వాత ఒక కలెక్టరు ఆమె కథను తెలుసుకొని ఆమెను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. అప్పుడు తన జీవితం అంతా కూడా తన తండ్రికే అంకితమని, తన తండ్రి కూడా తనతోనే ఉండాలని చెప్తుంది. ఆ కలెక్టర్ ఆమె యొక్క నిర్ణయాన్ని అంగీకరించి వివాహం చేసుకుంటాడు. ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉంటారు. వారిద్దరూ వారికిద్దరు, వారికి పెద్దగా రామయ్య. ఈ కథ కూతురు పుట్టిన వెంటనే తన తల్లి పుట్టిందని భావించి తన గుండెలపై ప్రేమగా పెంచుకునే ప్రతి తండ్రికి అంకితం.